హాయ్ గాయ్స్, అందరికీ welcome to my channel. It's your Madhu. Thanks for supporting అండి. మీరందరూ ఒక ఫ్యామిలీ లాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికైతే ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. ఈరోజు నా డైలీ రొటీన్ అయితే చూసేయండి. నేనైతే ఇది ఫస్ట్ వీడియోతో అయితే వచ్చాను. మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ ఊడ్చేసుకుంటాను. ఎందుకంటే మా బాబు లేవకముందు ఊడ్చేసుకుంటే కొంచెం నీట్గా ఊడవనికి వస్తుంది. లేకపోతే నేను ఊడుస్తూ ఉంటే తను వేస్తూ ఉంటాడు. తర్వాత మాప్ అయితే వేస్తాను, డైలీ వేస్తాను. ఎందుకంటే తను కింద ఆడతాడు కదా, సో మాప్ వేస్తేనైతే బాగుంటుంది. చూస్తూ చూడగానే గిన్నెలు అయితే చాలా చాలా ఉన్నాయండి. సో అవి ఎప్పుడెప్పుడు తోముతానా అని అనిపించింది. సో తోమడం అయితే స్టార్ట్ చేశాను చూడండి. సో మనకి ఇంకా అంతే కదా, ఒకవేళ ఏమైనా స్పెషల్స్ చేసామంటే ఇక కథమే, బోల్ అయితే చాలా అయిపోతాయి. సో నేను కూడా నిన్న చికెన్ కర్రీ విత్ ఆ చపాతీ అలా చేసి ఉండే అనమాట. సో చాలా అయిపోయాయి గిన్నెలు. సో ఇవన్నీ మనమైతే క్లీన్ చేసేసుకుందాము. మా బాబు అయితే నేను ఊడ్చి తూడ్చానో లేదో తను మొత్తం మళ్ళీ పడేస్తూనే ఉంటాడు.
మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ అయితే చేసేయండి.
కొంతమంది పిల్లలు చాలా సైలెంట్గా ఉంటారు, కొంతమంది అయితే అసలు అల్లరి అయితే అల్లరి చేస్తూనే ఉంటారు. నేనైతే డైలీ సింక్ కూడా మంచిగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మన కిచెన్ రూమ్ నీట్గా కనబడాలంటే మెయిన్ సింక్ దగ్గరే ఉంటుంది. సింక్ అండ్ గ్యాస్ కూడా నీట్గా ఉండాలి. నేనైతే ఇవి రెండు డైలీ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటానండి. మార్నింగే నేనైతే వంట చేసుకుంటాను. ఎందుకంటే మా తమ్ముడు కాలేజ్కి వెళ్తాడు కాబట్టి తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసేసుకుంటాను. నేను 7 వరకు అయితే నా వంట కంప్లీట్ అయిపోతుంది. 7 తర్వాత నేనైతే ఈ పనులన్నీ చేసేసుకుంటాను. తర్వాత వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. నేను మా బాబు బట్టలు మాతో పాటు అయితే వెయ్యను, తనవి సపరేట్గా వేసేస్తాను. ఎందుకంటే పిల్లల విషయంలో కొంచెం హైజీన్గా ఉంటే బెటరు. సో తనైతే అటుకులు కావాలని చెప్పేసి చూడండి డబ్బా అయితే తీసుకొని వచ్చాడు కదా, తనకి పాలలో వేసి అయితే అటుకులు అయితే తినిపిస్తున్నాను. తనకి చాలా ఇష్టము అలా పాలలో అటుకులు వేసి తినడం అంటే. మళ్ళీ డబ్బా తెచ్చుకున్న ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో అక్కడైతే పెట్టేశాడు చూడండి. తను ఏ వస్తువైనా అంతే అండి, ఎక్కడ తీసుకొస్తాడో అవి అక్కడ పెట్టేస్తాడు. కొన్ని మిగిలేసరికి నేనైతే మంచిగా బూస్ట్ అయితే వేసుకొని తాగాను. యాక్చువల్గా నేనైతే టీ తాగుతాను బాగా, ఈ మధ్య కొద్దిగా తగ్గించేసాను టీ. ఇప్పుడు మిల్క్ అయితే కొద్దిగా అలవాటు చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే వ్యూ చాలా బాగుంటుంది కదా, ఆ ప్రశాంతత, అలా కూర్చొని మంచిగా పాలు తాగుతుంటే అసలు ఆ ప్రశాంతతనే వేరు. ఆ పని అయిపోయింది అని ఒక రిలాక్సేషన్తో అయితే ఆడ కూర్చున్నాను మంచిగా వెదర్ ఎంజాయ్ చేసుకుంటూ. మా బాబు అయితే ఆడుతూనే ఉన్నాడు. సో చూడండి, మా ఇంటి పక్కన మ్యాంగో ట్రీ ఉంటుంది, మంచి గాలి వస్తూనే ఉంటుంది. సో ఇంత లోపల నేనైతే పల్లి అయితే ఉడకబెట్టేస్తాను, మా బాబు కోసం ఉడకబెట్టేశాను. అండ్ మా బాబు చూడండి అల్లరి ఎలా చేస్తున్నాడో, చైర్స్ అయినా ఏవైనా. ఈవినింగ్ అయిపోయిందండి. మా తమ్ముడైతే వచ్చేసాడు ఈవినింగ్. సో వాళ్ళ మామతో చూడండి ఎలా ఆడుతూనే ఉంటారు వీళ్ళు.
ఈ రోజుకి వీడియో ఇంతే అండి. నచ్చితే సబ్స్క్రైబ్, సపోర్ట్ my channel.